హలో అండి, మనం రెగ్యులర్గా చపాతీ చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఈ ఆనియన్ పరోటాని చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఈవినింగ్ టైంలో పిల్లలకి ఈజీగా స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టొచ్చు. దీనికోసం ముందుగా చపాతీ పిండిని కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు, అందులోకి వాము, ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా, కొద్దిగా ఉప్పు, అలాగే రెండు స్పూన్ల శనగపిండి, కొద్దిగా కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేసి కలుపుకోవద్దు. తర్వాత చపాతి పిండిని చిన్న సైజు పూరిలాగా ఒత్తుకొని మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని ఈ పిండిలో పెట్టుకొని లోపలికి ప్రెస్ చేసుకుంటూ పైన కొన్ని తెల్ల నువ్వులు చల్లుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. తర్వాత పెనం హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని బటర్ వేసుకొని రెండు